అత్యంత పాత కాలనీలో ఒకటైనటువంటి మొత్తం ఇక్కడ ఎల్బీ నగర్లోనే మొత్తంలో అత్యంత పాత కాలనీగా పిలువబడే ఈ యొక్క పి&టీ కాలనీ యొక్క 50 ఇయర్స్ సెలబ్రేషన్ ఈ యొక్క కాలనీ అధ్యక్షులు అశోక్ గారు, శ్రీధర్ గారు, అలాగే మున్నా యాదవ్ గారు, అందరి కమిటీ సభ్యులచే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం గోల్డెన్ జూబ్లీలో కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు ఈటెల రాజేందర్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు, అలాగే అన్న రాజ్యసభ సభ్యులు.
ఒకసారి మనం అందరం కూడా ఆలోచించి చూసినట్లయితే ఈ ప్రాంతంలో కనీసం ఒక మనిషి కాదు కానీ ఒక ఆర్టీసీ బస్ కూడా పోకపోతుండే ఆ రోజులలో. అలాంటి సమయంలో కాలనీ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ టైంలో ఒక ఆలోచన చేసి ఒక కాలనీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిరంటే నిజంగా కూడా వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు వేసిన సీడ్సే ఈ రోజు మీరందరూ కూడా అనుభవిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే మనం అందరం తెలుసు కాలనీ అంటే ఎన్ని అనుభవాలతో ఈరోజు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుందో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అంటే దసరా పండుగ సందర్భంగా మీకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు. నవరాత్రులు అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ పైన ఎప్పటికీ ఉండాలని, ఎల్లప్పుడూ మీ ఎంబడి ఉండాలని కూడా ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా, మీకు కాలనీ వాసులకు, కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గౌరవ కార్పొరేటర్ ప్రేమహేశ్వర రెడ్డి గారు, వేనన్నకి, వాళ్ళ అన్న తమ్ముడు మా మిత్రుడు రఘునాథ్ గారికి, మా రవీంద్రన్నకి, శంకరన్నకి, అశోక్ గారు, సుభద్ర గారు, శ్రీధర్ గారు, మున్నా యాదవ్ గారు, కిషోర్ గారు, శరత్, శ్రీనివాస్, వేదిక జగన్ ముదిరాజు గారు, అందరికీ పేరు పేరున నమస్కారం.
మేము కూడా ఇది పెరుగుతుంటే చూసిన వాళ్ళం. మేము ఈ కాలనీ ఎదుగుతుంటే పెరుగుతుంటే చూసిన వాళ్ళం. మేము సరూర్ నగర్ చెరువు కింద పంట పొలంలో వెలిసినటువంటి కాలనీ పి&టీ కాలనీ మొట్టమొదటి. అయితే మీరు ఇక్కడ ఎంపీ ఒక పార్టీ, ఎమ్మెల్యే ఒక పార్టీ, గవర్నమెంట్ ఒక పార్టీ, వాళ్ళు ఏ పార్టీ అయినా కూడా అందరి బాధ్యత, అందరి కర్తవ్యం ప్రజలకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్య పరిష్కరించే కర్తవ్యం తప్ప దానికన్నా భిన్నమైన కర్తవ్యం ఉండదు. ఇవాళ జిహెచ్ఎంసి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేది మనం కట్టిన పనుల డబ్బు, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేది కూడా మనం కట్టిన డబ్బు, కేంద్రం ఖర్చు పెట్టినా మనం కట్టిన డబ్బు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఉంటుంది. మున్సిపాలిటీ ఏం చేయాలి, జిహెచ్ఎంసి ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, అన్నీ రాజ్యాంగబద్ధంగా ఎవరి కర్తవ్యాలు వాళ్ళకు నిర్దేశించబడ్డాయి. Or you are not the owner of this finance, you are just a servant to the state అని చెప్పింది. ఈ రాష్ట్రానికి సేవకుడు తప్ప నువ్వు ఓనరు కాదు అని. ఈ రాష్ట్ర ఖజానాకి, ఈ రాష్ట్ర వ్యవస్థకి ఓనర్లు ప్రజాస్వామ్యంలో ప్రజలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి, ప్రజలు మాత్రమే. ఇవాళ ఎవరికి అధికారం వచ్చినా రాజ్యాంగం ద్వారా సంక్రమించబడినటువంటి అధికారం తప్ప ఇది కొనుక్కుంటే వచ్చేది కాదు, లేకపోతే ఏమైనా అడుక్కుంటే వచ్చేది కాదు, అమ్మిచ్చేది అంతకంటే కూడా కాదు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ. ఇప్పుడు అనిల్ గెలిచిండు రాజ్యసభ, ఎవరైతే గెలిచిండ్రు? ఎమ్మెల్యే ఓటైతే గెలిచిండు. ఎమ్మెల్యేకి ఎవరు ఓటేసిండ్రు? అనిల్ కుమార్ గారికి ప్రత్యక్షంగా ఓట్లు లేకపోవచ్చు, కానీ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేల ఓట్లతోటి అనిల్ కుమార్ గారు గెలిచారు. ఓ 27 మంది 30 మంది ఎమ్మెల్యేతో గెలిచారు. అంటే ఇక్కడ ఉండేటోళ్ళంతా కూడా ప్రజల ఓట్లతో, ప్రజల ఆశీర్వాదంతో గెలిచే వాళ్ళే కాబట్టి ఇక్కడ పార్టీలు గెలిచేంత వరకు పార్టీలు ఉంటాయి, కానీ ప్రజల అభివృద్ధి, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో రాజకీయాలు అడ్డం రావద్దు. ఈ మధ్య చూస్తున్నాం ఈ సంకుచితమైన వైఖరి, కానీ అంతకుముందు ఎప్పుడు లేదు. మేము ఎమ్మెల్యేగా కొత్తగా ఉన్నప్పుడు కూడా శ్రీధర్ గారు మేము చూసేది, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉండేది. మేము పోయేది, సార్ మరి మీకు ఓట్లేసి గెలిపిస్తే మాకన్నా పెంకాసు వేసిందా, మాకు కూడా ఓట్లు వేసిండ్రు, మీ ప్రజలకు మీకే మీ కార్యకర్తలు మీ గెలిచాక ఎట్లుందో మాకు కూడా గట్టిగా ఉంటుంది. On par with ruling class MLAs ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యేతో సమానంగా ఇచ్చింది మాకు. అందుకని ఎక్కడ కూడా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి శ్రీధర్ గారు, అన్ని పార్టీలు ఉంటేనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది, లేకపోతే రాచరికం వస్తుంది. రాచరికం వచ్చే ఆస్కారం ఉంది. మీరు చూసేది కూడా రాచరికం అంటే ఏందో, ఎదురు లేకుండా ఉంటే ఏమైపోతుందో మీరు చూసేది. అందువల్ల ఎప్పుడు కూడా డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఉండాలి, దాన్ని ప్రశ్నిస్తా వాళ్ళు తప్పు చేస్తే ప్రశ్నించే ప్రతిపక్షాలు కూడా ఉండాలి, తప్పు కాదు. అందువల్ల ఇది బ్యాడ్ లక్ అనుకోకు, ఇది this is good luck for you గుర్తుపెట్టుకుంది కాదు. రెండవ మాట ఏంటంటే, సరే చాలా సంతోషం, మీరే లైన్లు నీళ్ళ పైప్ లైన్లు వేసుకున్నాం, మేమే డ్రైన్లు కట్టుకున్నాం. కొత్త కట్టుకున్నప్పుడు అప్పుడు దిక్కులు దివాళ్ళు లేదు ఇక్కడ, అప్పుడు ఎవరు లేరు ఇక్కడ. ఆనాడు డబ్బులు అంటే దొరికే పరిస్థితి లేదు, ఆనాడు ఎమ్మెల్యేలు కూడా పెద్ద పైసలు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మీరు దాతృత్వంతో, మీరే దాతృత్వంతో ఐక్యతతో మంచిగా నీళ్ళ పైపులు వేసుకున్నారు, డ్రైన్లు కట్టుకున్నారు, సంతోషం. కానీ ఒక్క మాట, ఈ కాలనీలు మునగడానికి చెరువులు కారణం కాదు, గుర్తుపెట్టుకోండి. అంటే ఎందుకో తప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు. ఏ చెరువుకైతే మత్తడి పడుతుందో, ఏ చెరువు ఇప్పుడు నేను దీన్ని చూసిన సరూర్నగర్ గురించి నాకు బాగా తెలుసు, మత్తడి లేదు దీనికి, ఓన్లీ వెంట్సే ఉన్నాయి. ప్రతి చెరువుకు మత్తడి ఉంటుంది. ఎఫ్ఆర్ఎల్ దాటిన తర్వాత నీళ్ళు ఫ్లో అయ్యేటువంటి ఉంటుంది, కానీ దీనికి లేదు. ఎక్కడైతే మత్తళ్ళు ఉండే చెరువు 99% మత్తళ్ళు ఉండే చెరువులే ఉంటాయి. ఆ మత్తడి పడ్డప్పుడు ఆ నీళ్లు పోవడానికి దానికి సరిపడా కాలువ కనుక ఉంటే ఎక్కడ మునుగవు, కానీ అవి లేకపోతేనే మునుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అన్నీ మాయమైపోయినాయి కాలువలు. ఇవాళ ఇప్పుడు నువ్వు చేసేది బిల్డింగ్లు పడగొట్టి కాలువ కట్టవు. ఇవాళ ఎక్కడెక్కడైతే రోడ్లు ఉన్నాయో మీకు ఈ మధ్య చేసినట్టుంది కొన్ని స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద, స్ట్రాటజిక్ నాలా ప్రోగ్రామ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఏ ఉన్న రోడ్లనే 10-10 ఫీట్ల డ్రైన్లు కింద కట్టి పైన రోడ్లు ఉన్నాయి. ఇవాళ మెకానిజం పెట్టుకోవాలి. అది సరూర్నగర్ చెరువులో ఉండడానికి కారణం ఏంటిది? ఎంత నీళ్లు పైనుంచి వస్తుందో అంత నీళ్లు కిందికి విడిచిపెట్టగలిగిన మెకానిజం ప్రొవైడ్ చేసుకోవాలి తప్ప ఇలా చెరువు ఇలా ఇల్లు కట్టుకునే కాబట్టి మునుగుతుంది మాట తప్పు. రెండోది. మూడోది ఏంటంటే, ఇవాళ మీరు నేను ఒక ప్రశ్నలు ఏమైతే చాలామంది ఈ మధ్య దాన్ని ఆలోచిస్తలేదు. నేనేమంటున్నా అంటే, ఈ చెరువులు మంచి విదేశీ పక్షులు రావాలని కోరుకుంటున్నా, ఈ చెరువులు ఈత కొరడుగా ఉండాలని కోరుకుంటున్నా, ఈ చెరువులు చేపల పట్టలో కూడా చేప పిల్లలు పెరగాలని కోరుకుంటున్నాం. ఈ చెరువులు ఒక మంచి కొబ్బరి నీళ్ళ లాంటి నీళ్ళని బోర్లల్లో బావులల్లో ఎండిపోకుండా ఇస్తే సంతోషపడుతుంది. కానీ ఇవాళ హైదరాబాద్లో మొత్తం చెరువులన్నీ కూడా ఎక్కడా నీకు కొబ్బరి నీళ్ళ నీళ్ళు లేవు. కేసీఆర్ ఒకటి ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చెప్పింది తెలుసా, మీరు ఇట్లాంటి షార్ట్ సైట్ ఉన్న పాలకులు ఉన్నారు, గిదేనా మీరు ఆలోచన చేసింది? హుస్సేన్ సాగర్ చెరువుని నా హయాంలో ఆ చెరువులో ఉన్న మట్టిని మొత్తం తీసేసి, కంపును కడిగేసి, నీళ్లు తీసేసి మంచి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్ళు పోతా అని చెప్పింది. యాదికుందా మీకు చెప్పండి.
ఇంకా రూపాయి సిక్కెత్త కూడా కనపడుతుంది చెప్తాను, వాడు ఆయన చేస్తున్నాడు. అయిందా అని కథ. నేను అంటున్నా ఇవాళ నిజంగా నిజంగా చెప్పాలంటే దీని మీద చెప్తే ఒక గంట చెప్తా నేను, ఎందుకంటే నేను పూర్తి చేసుకొని 51వ వసంతాలు అడుగుపెట్టే మీకు శుభాకాంక్షలు చేస్తారు.
ధన్యవాదాలు సార్. ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు ఈటెల రాజేంద్ర గారికి, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి, మా ప్రేమ్ మహేష్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నవాళ్ళు, దయచేసి ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి నిలబడి.
పి&టీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మెంబర్స్కి, ఆర్గనైజర్స్కి అందరికీ కూడా శుభాభివందనలు. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలి అనుకున్నప్పుడు ఆ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి ఆ సాంగ్స్ కానీ, ఆ డాన్సెస్ కానీ, స్టూడెంట్స్ని ట్రైన్ చేసిన గురువులు కానీ, వాళ్ళని ప్రోత్సహించిన పేరెంట్స్కి కానీ అందరికీ కూడా శుభాభివందనలు. ఎలాంటి కార్యక్రమాలు ప్రతిసారి జరగాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా వెస్ట్రన్ డాన్సెస్కే ఎక్కువ మోజు చూపే జనాలు ఉన్న ఈ కాలంలో ఈ కాలనీలో ఇన్ని కార్యక్రమాలు అన్నీ కూడా సాంస్కృతికంగా సాంప్రదాయబద్ధంగా చాలా బాగా కండక్ట్ చేశారు. సో నేను ఉన్న 2 అవర్స్ కూడా నాకు అసలు టైం తెలియకుండా చాలా మనోరంజకంగా చేశారు. సో అందరికీ కూడా అభివందనలు తెలుపుతున్నాను. అందరికీ కూడా అభివందనలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ నిద్రాహారాలు మాని చేశారు అని అంటున్నారు కొన్ని వీక్స్గా. సో వీళ్ళందరినీ గ్యాదర్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇప్పించి అందరికీ కూడా ఇక్కడ ఈ కమిటీ హాల్ అంతా రెడీ చేయడానికి చాలా శ్రమ పడ్డారు. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
స్వర్ణోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈవెంట్స్ జరగడానికి కారకులైన కాలనీ సభ్యులందరికీ, అలాగే సహకరించిన మా టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా శ్రీనివాస్, మున్నా యాదవ్, శేఖర్, శ్రీధర్ అండ్ కుమార్, వీళ్ళ ఐదుగురు కూడా నాతోటి ఈ 15-20 రోజులుగా నిద్రాహారాలు మాని పనిచేయడం జరిగింది. సో దానివల్లే ఈ కార్యక్రమం సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా కాలనీ సభ్యులు కూడా విరాళాలు చాలా బాగా ఇచ్చారు ఈ ప్రోగ్రాం గురించి. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వచ్చిన కార్యక్రమానికి వచ్చేసిన అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.